Hi hello viewers, welcome back to the my channel Village Pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెంకటగిరికి వెళ్తున్నాను. నేను, బాబు, తమ్ముడు ముగ్గురం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంట్లోకి అయితే కొన్ని సామాన్లు తీసుకురావాలి, ఇంకా అందుకోసం ముగ్గురం అయితే బయలుదేరేసాం. ఇంకా ఇదైతే మా ఊరి తెలుగుగంగా బ్రిడ్జ్. వాటర్ అయితే చూడండి ఫుల్ అయితే ఉన్నాయి తెలుగుగంగా బ్రిడ్జిలో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెంకటగిరి ఏపీ మోడల్ స్కూల్లో ర్యాలీ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా రేపైతే స్వాతంత్ర దినోత్సవం కదా, అందుకోసం ర్యాలీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ భారత్ మాతాకే జై అని ర్యాలీ అయితే చేస్తున్నారు ఈ మోడల్ స్కూల్ పిల్లలందరూ కలిసి. ఇంకా స్కూల్ పిల్లలు చేసే ర్యాలీ అయితే చూసుకొని మేమైతే వెంకటగిరి క్రాస్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ క్రాస్ రోడ్లో ఆర్చ్ అయితే కట్టున్నారు కదా, ఇంకా రేపైతే ఓపెనింగ్ అంట ఫ్రెండ్స్, ఆగస్ట్ 15కి. మా తమ్ముడు అయితే నాతో చెప్తా ఉన్నాడు, అక్క రేపు ఓపెన్ చేస్తారు ఆ ఆర్చ్ అని. సరేలే అని ఇంకా మేమైతే ఏటీఎం దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఏటీఎంలో అమౌంట్ అయితే తీసుకొని ఇంకా మిగతా పనులు అయితే చూసుకుందామని ఫస్ట్ ఏటీఎంలో అమౌంట్ అయితే విత్డ్రా చేసుకున్నాను. ఇంకా ఏటీఎంలో అమౌంట్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మా తమ్ముడు అయితే అడుగుతా ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాలి నెక్స్ట్, త్వరగా చెప్పు, నాకు డ్యూటీ టైం అయితే అయిపోతుంది అంటే, ఫస్ట్ టైలర్ దగ్గరికి అయితే వెళ్ళురా, నా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే, ఇంకా పోలేరమ్మ ఆర్చ్కి ముందర ఉన్న టైలర్ షాప్స్ అయితే ఉన్నాయి, ఆ షాప్ దగ్గర అయితే పిలుచుకెళ్ళాడు. ఇంకా నా డ్రెస్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉన్నారు టైలర్. కొత్త డ్రెస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, రెడీమేడ్ డ్రెస్. ఇంకా దానికైతే కుట్లు వేపిద్దామని తీసుకొచ్చేసాను.
టైలర్ షాప్ దగ్గర నుంచి నేనైతే ఫ్రూట్స్ తీసుకుందామని పోలేరమ్మ ఆర్చ్ లోపలికి అయితే వచ్చేసాను. ఫస్ట్ బాబు కోసం ఒక డజన్ బనానాస్ అయితే తీసుకున్నాను. ఇంకా యాపిల్స్, బత్తాయి కాయలు, జామకాయలు మొత్తం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కేజీ కేజీ అవన్నీ తీసుకొని అమౌంట్ అయితే ఇచ్చేసాను. తీసుకున్న తర్వాత ఇంకా బాబు కోసం సోపు, ఆయిల్, షాంపూస్ అవి తీసుకోవాలి. అందుకోసం వెంకటగిరిలో ఉన్న అపోలో దగ్గరకు అయితే వచ్చేసాను. అపోలోలో అయితే చూడండి, నేనైతే బాబు కోసం ఏమేమి తీసుకోవాలో సామాన్లన్నీ అయితే తీసుకుంటా ఉన్నాను. आ जाएंगे। मैं क्या देखता? ఇంకా టౌన్లో అయితే మేము తీసుకోవాల్సినటివన్నీ తీసుకొని ఇంకా అడ్డ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెంకటగిరి క్రాస్ రోడ్ దగ్గర రోడ్డు పైన ఈ సామాన్లు అయితే అమ్ముతా ఉన్నారు ఫ్రెండ్స్. 100 రూపీస్, 100 రూపీస్ అని మైక్లో చెప్పి ఇంకా రోడ్డు పైన అయితే అమ్ముతా ఉన్నారు. సరే, ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దామని నేనైతే దిగాను. అన్నీ అయితే సామాన్లు చూసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొన్ని అయితే పర్చేస్ చేశాను, ఇంటికి వెళ్ళి అయితే చూపిస్తాను. తర్వాత బాబు కోసం ఒక ఫ్లాగ్ తీసుకుందామని ఈ షాప్ దగ్గర అయితే ఆగాను. రేపైతే ఇండిపెండెన్స్ డే కదా, సో బాబు కోసం ఫ్లాగ్ ఏమన్నా తీసుకుందామని ఆగాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్లాగ్ కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము మేము. ఇంటికి వచ్చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి, నేనేమేమి తీసుకున్నాను అనేది. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాండీలు వెయిట్ కూడా బాగుంది, ఇంకా క్వాలిటీ కూడా బాగుందని 100 రూపీసే కదా, సో అదైతే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఐరన్ తవా అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఐరన్ తవా కూడా చాలా బాగుంది. ఆల్రెడీ ఇంట్లో ఉంది కానీ అది నాకు నచ్చింది, అందుకోసం ఒక ఐరన్ తవా కూడా తీసుకున్నాను. అది కూడా 100 రూపీస్ ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే తురిమేది అయితే ఒకటి తీసుకున్నాను. చూడండి, ఇదైతే ఒకటి తీసుకున్నాను, ఇది కూడా 100 రూపీస్. ఈ త్రీ కలిపి మాకు 300 అయితే అయింది. ఏది తీసుకున్నా 100 రూపీసే అన్నారు. ఇంకా చాలా రకాల సామాన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. ఇంకా నేనైతే దిగింది బాబు కోసం హుండీ అయితే తీసుకుందాం అనుకున్నాను, స్టీల్ది. ఆ స్టీల్ అయితే అంతగా బాగాలేదు, లైట్ వెయిట్, క్వాలిటీ కూడా ఏం బాగాలేదని. సో ఈ కడాయి, తవా ఇవైతే బాగా నచ్చాయి, అందుకోసం ఈ త్రీ అయితే పర్చేస్ చేసుకున్నాను నేను.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోవాలనుకుంటే నిన్నైతే పెట్టున్నారు, ఈరోజు పెట్టున్నారో లేదో కూడా తెలీదు నాకు. ఆ షాపు వెంకటగిరి క్రాస్ రోడ్కి ముందే పెట్టున్నారు రోడ్డు పైన. ఇంకా ఇవైతే చూడండి, బాబుకి ఫ్లాగ్ అయితే ఒకటి తీసుకున్నాను, 20 రూపీస్. ఇండిపెండెన్స్ డే కదా, అందుకోసం ఒక ఫ్లాగ్ అయితే తీసుకున్నాను. ఇంకా 2 బ్యాజెస్ అయితే తీసుకున్నాను, నాకు ఒకటి బాబు కోసం ఒకటి అని. ఒక ఫ్లాగ్ ఈ 2 బ్యాజెస్ కలిపి నాకు 50 రూపీస్ అయితే పడింది. ఇంకా నెక్స్ట్ అయితే బాబు కోసం అయితే కొన్ని సామాన్లు అయితే పర్చేస్ చేశాను, అవి కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోలోనే. ఫస్ట్ టైం ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఇండిపెండెన్స్ డేకి బాబు కోసం పర్చేస్ చేసినట్టువైతే అవే ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే అపోలోలో ఏమేమి తీసుకున్నానో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. బాబు కోసం అయితే ఫస్ట్ సోప్ అయితే ఒకటి తీసుకున్నాను, Himalaya powder soap shampoo, Mamaearth baby soap friends. ఇదైతే చిన్నప్పటి నుంచి బాబుకి యూస్ చేసేది ఇదే. సో ఈ సోప్ అయితే తీసుకున్నాను, 249 రూపీస్ ఫ్రెండ్స్ అది. ఇంకా దాంట్లో 2 సోప్స్ అయితే ఉంటాయి. ఇదైతే ఒక్కటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే లోషన్, మామా ఎర్త్ బేబీ లోషన్, ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇది కూడా 249 రూపీసే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మామా ఎర్త్ బేబీ లోషన్ అయితే, సోప్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటాయి ఈ మామా ఎర్త్లో. మామా ఎర్త్ ప్రోడక్ట్స్ అయితే ఈ 2 ఏ ఫ్రెండ్స్ నేను యూస్ చేసేది, సోపు, లోషన్. నెక్స్ట్ పౌడర్ వచ్చేసరికి హిమాలయ అయితే తీసుకున్నాను, హిమాలయ బేబీ పౌడర్. సో నాకైతే మామా ఎర్త్లో పౌడర్ అయితే చిన్నప్పుడు ఒకసారి అయితే తీసుకున్నాను, అస్సలు నచ్చలేదు. అందుకోసం నేను ఆ చిన్నప్పుడే వదిలేసాను బాబుకి యూస్ చేయడం. అప్పటి నుంచి మా ఈ హిమాలయ పౌడరే యూస్ చేస్తూ ఉన్నాను. హిమాలయ ఒక్కటే నచ్చింది ఫ్రెండ్స్ నాకు పౌడర్లో. సో అదే సెట్ అయింది మా బాబుకి, అందుకోసం ఇదే అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే హిమాలయ జెంటల్ బేబీ షాంపూ, ఈ షాంపూ అయితే ఒకటి తీసుకున్నాను.
ఇంకా సోపు, లోషన్ వచ్చి మామా ఎర్త్, షాంపూ, పౌడర్ వచ్చి హిమాలయ అయితే యూస్ చేస్తాను బాబుకి. ఇంకా ఇవైతే చూడండి, గ్లూకోవిటా గోల్స్, గ్లూకాన్ డి గోల్స్, ఇవైతే ఒకటి తీసుకున్నాను బాబుకి. ఇంకా అపోలోలో అయితే ఇవి తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకొక ఐటెం కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, విక్స్ వేపోరబ్ బేబీస్ది. బాబుకి కోల్డ్ అయితే ఎక్కువ ఉంది, సో బాబుకి అయితే రాద్దాము. సిరప్ వేస్తే అస్సలు వేసుకోవట్లేదు. సరే విక్స్ అన్నా రాద్దామని ఒక విక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ప్యాంపర్స్ ఫ్రెండ్స్, ఇవి బాబు కోసం. ఇప్పుడైతే ఎక్కువ ఏం యూస్ చేయట్లేదు, బాబు పెద్దగా అయిపోయాడు కదా, సో ప్యాంపర్స్ యూస్ చేసే పరిస్థితి అయితే ఇప్పుడు ఎక్కువ ఏం లేదు. అందుకోసం చిన్న ప్యాకెటే తీసుకునేసాను, ఇది చాలే అని. ఇంకా ఫైనల్గా అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను, బనానాస్. ఇది విక్స్ ఫ్రెండ్స్ బేబీ రబ్, ఇంతవరకు చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నాను. ఇంకా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. చేయించుకొని కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసాను ఇంట్లోకి. యాపిల్స్, బత్తాయి, ఇంకా జామకాయలు అవైతే తీసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాను ఫ్రెండ్స్ నేను. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching friends. Bye bye. Next వీడియోలో కలుద్దాం.